సో ఆమె ఓఆర్ఆర్ మీద ట్రావెల్ చేసేటప్పుడు ఆమె కార్ బలంగా ఇంకో దానికి ఢీకొట్టి ఆ తర్వాత రేలింగ్కి ఢీకొట్టిన తర్వాత లాస్య నందిత చనిపోయింది అన్నటువంటిది మొన్నటి నుంచి కూడా వార్తలు వింటూనే ఉన్నాం. సో అది దేనికి ఢీకొట్టింది, ఏ లారీకి ఢీకొట్టింది అని పోలీసులు ఫైండ్ అవుట్ చేసే ప్రయత్నంలో భాగంగానే ఈరోజు ఆ లారీ ఏ ఎక్కడిది అండ్ ఆ లారీ ఏంటి అనేది పోలీసులు అయితే కనుగొన్నారు. అది టిప్పర్కి సంబంధించిన లారీ, మనం స్పష్టంగా చూడొచ్చు విజువల్స్లో. సో ఆ టిప్పర్ లారీని కనుగొన్నారు, కానీ అది కర్ణాటకలో దొరికింది. సో అందరూ అనుకున్నారు ఇది ఏ లారీ, because ఆమె కార్కి ఉన్నటువంటి ఏదైతే కంకరకు సంబంధించి స్టెయిన్స్ ఏవైతే కార్ పైన ఉన్నాయో ఆ స్టెయిన్స్ని బట్టి డెఫినెట్లీ ఆమె కార్ దేనికో గట్టిగా బలంగా గుద్దుకున్న తర్వాతనే ఆ తర్వాతనే రేలింగ్కి డాష్ ఇవ్వడం, ఆ తర్వాత అక్కడ ఆమె గాయాలు పాలవడం అండ్ అక్కడనే అందరూ వెళ్ళి ప్రాథమిక చికిత్స అందించడానికి ప్రయత్నించినప్పటికే అప్పటికే ఆమె చనిపోవడం అనేది కూడా పోస్ట్ మార్టం రిపోర్ట్లో తోలినటువంటి సిచ్యువేషన్. సో లాస్య నందిత ఏదైతే బలంగా ఢీకొట్టింది, దేనికో బలంగా ఢీకొట్టింది అన్నటువంటి వార్త నేపథ్యంలో ఏ దానికైతే ఢీకొట్టిందో ఆ లారీని అయితే ప్రస్తుతం కర్ణాటకలో ఫైండ్ అవుట్ చేశారు. బట్ కర్ణాటకలో ఫైండ్ అవుట్ చేసిన లారీ డ్రైవర్ ఎక్కడా అనేది ఇంకా తెలీదు. కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి, ఆయన పటాన్ చెరుకు సంబంధించిన పోలీస్ స్టేషన్లో ఉన్నాడు, అదుపులో ఉన్నారని. కానీ ఇంకా క్లారిఫై అయితే రావాల్సి ఉంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ కూడా పోలీసులు మేబీ చెప్పే అవకాశం ఉంది. సో ఎందుకంటే పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చింది, ఆ తర్వాత ఎక్కడైతే లారీ ఢీకొట్టిందో ఆ ఢీకొట్టినటువంటి లారీ కూడా కనుగొన్నారు. మరి డ్రైవర్, ఆ డ్రైవర్ దొరికితే మాత్రం పూర్తిగా వివరాలు తెలుసుకునే అవకాశం ఉంటుంది. Because ఏం జరిగింది ఏంటి అనేది ఆయన మాత్రమే చూడగలిగాడు కాబట్టి, ఆయన మాత్రమే చెప్పగలుగుతాడు కాబట్టి ఈ కేసులో ఏవైతే చిక్కుముళ్ళు ఉన్నాయో, అంటే పిఏ ఆకాష్ ఎప్పుడైతే డ్రైవ్ చేశాడో ఆ డ్రైవింగ్లో మరి ఆయన నిద్రమత్తులో ఇంకో లారీకి ఢీకొట్టి ఆ తర్వాత రైలింగ్కి ఢీకొట్టాడా, ఇట్లా చాలా క్వశ్చన్స్ పిఏ ఆకాష్ మీద కూడా లేవనెత్తారు. అండ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా డౌట్ని రేజ్ చేశారు. కాబట్టి దీనికి సంబంధించిన ఇన్వెస్టిగేషన్ అయితే పోలీసులు చాలా సీరియస్గా టేకప్ చేశారు. Because ఇది హై ప్రొఫైల్ కేస్, ఎమ్మెల్యేకి సంబంధించిన ఇన్సిడెంట్. ఎందుకంటే ఫస్ట్ ఏమో లిఫ్ట్లో ఇరుక్కుపోవడం, ఆ తర్వాత ఒక సభకి వెళ్ళొస్తూ అక్కడ కూడా ఒక హోంగార్డ్ని ఢీకొడితే ఆ హోంగార్డ్ చనిపోవడం, దాని తర్వాత థర్డ్ ఇన్సిడెంట్లో ఏకంగా ఎమ్మెల్యే లాస్య నందిత చనిపోవడం, ఇట్లా వరుసగా ఇన్సిడెంట్స్ జరిగాయి కాబట్టి చాలా డౌట్స్ అయితే రేజ్ అయ్యాయి. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా పటాన్చెరులో కేసు కూడా నమోదు చేశారు కాబట్టి అంతే సీరియస్గా కూడా పోలీసులు దీనిపైన దృష్టి సారించారు. సో సీసీ కెమెరాలో ఏవైతే ఓఆర్ఆర్ మీద ప్రయాణించినటువంటి పెద్ద లారీస్ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి దాన్ని ట్రేస్ అవుట్ చేసిన తర్వాత కనుగొన్నది ఏంటంటే ఒక టిప్పర్ లారీని ఢీకొట్టింది లాస్య నందిత కార్, ఆ తర్వాత రైలింగ్కి ఢీకొట్టింది. కానీ ఇంకో విషయం ఏంటంటే చాలామంది వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఎప్పుడైతే మాట్లాడారో ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కూడా ఓఆర్ఆర్ మీద పాస్ అవుతూ కూడా ఒక పది నిమిషాల పాటు ఎవరు కూడా రెస్పాండ్ కాలేదు. కనీసం అంటే కనీసం వన్ జీరో ఎయిట్కి కూడా ఇన్సిడెంట్ చూసి వెళ్ళిపోయారు, కానీ ఇన్ఫర్మేషన్ కూడా కనీసం పాస్ చేయలేదు. ఒకవేళ ఆ ఇన్ఫర్మేషన్ పాస్ చేసి ఉన్నట్టయితే మేబీ ఆమె ప్రాణాలు దక్కేదేమో, కొంతవరకు ప్రయత్నం అయితే జరిగేదేమో అన్నటువంటి మాట కూడా వినిపిస్తోంది. సో ఓఆర్ఆర్ మీద డెఫినెట్లీ ఎమర్జెన్సీకి సంబంధించిన ఇన్సిడెంట్ ఏదైనా చూసినప్పుడు వెంటనే కాల్ చేయండి అని మనం స్క్రోలింగ్స్ కూడా చూసి ఉంటాం. కానీ ఇట్లాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడైనా సరే మానవత్వంతో ఎందుకు అట్లా కనీసం అంటే కనీసం కాల్ చేయలేదు అనేది కూడా చాలామంది బాధపడుతున్న సిట్యుయేషన్. అయితే ఈరోజు జరిగినటువంటి అప్డేట్ ఏంటంటే, ఇప్పుడు లాస్య నందిత కార్ ఏ బలంగా ఒక టిప్పర్ లారీని ఢీకొట్టి ఆ తర్వాత రైలింగ్ ఢీకొట్టిన తర్వాత కార్ అయితే మేజర్గా డ్యామేజ్ అయిన సిట్యుయేషన్. అండ్ ఒక రెండు వందల మూడు వందల మీటర్ల పాటు ఆమె కార్ ముందుకి డ్రాక్ చేసిన తర్వాత అప్పుడు ఆ రైలింగ్కి తగిలి వెంటనే పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా మనం అందరూ చూసాం, ఇదంతా కూడా ఈ సైడ్ టోటల్లీ లాస్య నందితకు సంబంధించి కంప్లీట్గా డ్యామేజ్ అయిపోవడం, కట్ అయిపోవడం అండ్ సిక్స్ టీత్స్కి సంబంధించి కూడా ఆమె కంప్లీట్లీ లాస్ అయిపోవడం, అంటే ఒక ఆరు పళ్ళు ఏవైతే ఉంటాయో అవి కూడా మొత్తం ఇట్లా షేప్లెస్గా అయిపోవడం, ఇవన్నీ కూడా పోస్ట్ మార్టం రిపోర్ట్లో చూసాం. కానీ ఆకాష్ ఎవరైతే డ్రైవ్ చేశారో కార్, ఆ కార్ డ్రైవింగ్ చేసేటప్పుడు మరి నిజంగానే నిద్రమత్తులో డ్రైవ్ చేశాడా లేకపోతే ఇంకేం జరిగింది అనేది ఇప్పుడైతే తెలియాల్సింది ఉంది. అయితే ఇది ఎవరు క్లారిఫై చేస్తారంటే డెఫినెట్లీ టిప్పర్కి సంబంధించిన డ్రైవర్ ఎవరైతే ఉన్నాడో ఆయన నోరు తెరిస్తే అసలు నిజాలు బయటకు వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఆ రోజు ఏం జరిగింది అని ఆకాష్ని అడిగినప్పుడు కూడా నాకేమీ గుర్తులేదు, అసలు పూర్తిగా ఏమైపోయింది ఆ మూమెంట్లో అసలు నాకేం గుర్తు రావట్లేదు, నేను ఒక షాక్లో ఉండిపోయాను, నాకేం తెలియట్లేదు అన్నటువంటి మాట పదే పదే ఎన్నిసార్లు అడిగినా అదే చెప్తున్నాడు. కాబట్టి ఫ్యామిలీ మెంబర్సే కాదు, తెలంగాణ సమాజం అండ్ ఇట్లాంటి ఇన్సిడెంట్ చూసిన వాళ్ళు ఎవరికైనా ఎన్ని డౌట్స్ ఉన్నా సరే క్లారిఫై చే అయ్యే అవకాశం అయితే ఉన్నాయి. సో సస్పెక్ట్ చేస్తున్నది ఏంటి అని అంటే దీని మీద ఏమైనా కుట్ర దాగుందా అని చాలామంది మాట్లాడుతున్నారు. సో ఈ కుట్రలకు సంబంధించిన ఆన్సర్స్ ఏమైనా దొరకాలంటే ఈ టిప్పర్ డ్రైవర్ నోరు తెరిస్తే కానీ తెలిసే అవకాశం అయితే మనకైతే కనిపించట్లేదు. సో ఈ టిప్పర్ డ్రైవర్ మరి ఏం చెప్పబోతున్నారు? టిప్పర్ డ్రైవర్ నిజంగానే పోలీసుల అదుపులో ఉన్నాడా? టిప్పర్ డ్రైవర్ దొరకలేదు అంటున్నారు. ఒకవేళ దొరుకుంటే మాత్రం ఆయన చెప్పేటటువంటి విషయాలే ఇప్పుడు కేసులో కీలకం కాబోతున్నాయి. ఆయన చెప్పిన తర్వాతనే ఈ కేసుకి సంబంధించిన చిక్కుముళ్ళు వీడే అవకాశం కనిపిస్తుంది. బట్ ఈ అప్డేట్ తెలిసిన తర్వాత నేను ఒక్కసారి వచ్చి ఇక్కడ కనుక్కునే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఇంట్లో ఎవరూ లేరు. మనం అందరు చూడొచ్చు, ఇక్కడ కంప్లీట్లీ డోర్స్ అన్నీ కంప్లీట్లీ క్లోజ్ చేసి ఉన్నారు. ఇక్కడ అడిగే ప్రయత్నం చేసినా కూడా గార్డ్ ఉన్నారు ఇక్కడ, వాళ్ళని అడిగే ప్రయత్నం చేసినా కూడా ఇంట్లో ఎవరూ లేరు అన్నటువంటి మాట చెప్తున్నారు. కాబట్టి సో ఆ, ఈ కేసుకి సంబంధించి మాత్రం ఈరోజు దొరికినటువంటి ఈ రోజు తెలిసినటువంటి అప్డేట్ అయితే ఇది. లాస్య నందిత ఇంటి దగ్గరనే ఇవన్నీ కూడా షాప్స్ అన్నమాట. ఒక్కసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆ, భయ్యా, ఇక్కడే మీరు అంటే ఎమ్మెల్యే గారి ఇంటి దగ్గరనే ఉంటారు కాబట్టి రెండేళ్ళు అయింది ఆ, తను గెలుపు పొంది. అయితే చూసుంటారు కదా మీరు, అంటే కలిసి ఉంటారా? ఇక్కడనే కదా, దగ్గరనే కదా?
ఆ! మేము కలవలేదు మా. కానీ ఏందంటే తను వచ్చినది తెలవదు, పోయింది తెలవదు.
ఉమ్.
జస్ట్ వస్తుండే నార్మల్‌గా వెళ్ళిపోతుండే మాకు. అంత మాకు ఏం పరిచయం ఉండకపోతుండే. జస్ట్ ఏందంటే దూరం నుంచి చూస్తుండే అంతే బస్, ఏం లేదు.
ఉమ్, అచ్చా. రోజు బాగా అంటే ఆ వచ్చుడు పోవుడు బాగా మంది ఇట్లా రావడం పోవడం మన ఉమ్.
ఆ! మంది వస్తు వస్తుండే వస్తుండే మా. మా మైనారిటీలో కూడా చాలా మంది వస్తుండే.
అచ్చా.
ముస్లిమ్స్ వాళ్ళు ఏ- అంటే ఇట్లా కూడా లేకుండే మేము తెలుగు వాళ్ళకే ఎక్కువ చూస్తాం అని కాదు, తుర్కో ముస్లిమ్స్ కూడా చాలా వస్తుండే, చాలా మంది వస్తుండే.
ఉమ్. అచ్చా, ఓకే.
అందరికీ మంచి పనే చేసింది తను.
ఉమ్.
టూ మంత్స్లో ఏంటంటే డెవలప్ అయ్యే టైంకే వెళ్ళిపోయింది ఇక అంతే, దానికి ఇంకా ఏం లేదు.
ఉమ్.
కష్టపడింది చాలా.
ఉమ్. ఈ వార్త వినగానే ఏమనిపించింది అన్న? అంటే
మేము షాక్ అయింది మాకు కూడా, ఇంటి మనుషులు లెక్క షాక్ అయింది మాకు కూడా, గలీజ్ అనిపించింది. ఏంటంటే పాపం తను ఇంతగానం ఖర్చు పెట్టి అంతగానం మామూలుగా ఏం లేకపోయినా కూడా దునియా పైసా అయితే ఖర్చు అయిందేమో కదమ్మా, పైసా అయితే ఖర్చు అవుతుంది కదా. షాక్ అయింది. ఎక్కువ చేయలే, చలో ఒక ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ ఉండి పోయినా పర్వాలేదు, టూ మంత్స్లోనే వెళ్ళిపోతే బాధ అయింది.
వాళ్ళ నాన్నని చూసిరా?
చూడలేదు మా, చూడలేదు మేము అప్పటి వరకు లేకుండే ఇక్కడ. ఇప్పుడు జస్ట్ తను చనిపోయిన తర్వాతనే వచ్చింది నాన్న.
ఉమ్, ఓకే. ఆ రోజు వచ్చినారా మీరు చనిపోయినప్పుడు అక్కడ?
వచ్చింది, ఉన్నాం ఇక్కడే షాప్లోనే ఉన్నాం. ప్లస్ మొత్తం చూసినాం కదా, ఉన్నాం, అందరు వచ్చిండ్రు చూసినాం.
ఉమ్. తర్వాత ఇప్పుడు పది రోజులు అవుతుందన్న, ఇప్పుడు యాక్సిడెంట్ ఎట్లయింది ఏంటి, ఏం మాట్లాడుకుంటున్నారు ఇక్కడ?
అందరూ ఏమంటున్నారు అంటే మామూలుగా ఏం లేకపోయినా మామూలుగా ఏం లేకపోయినా జస్ట్ ఇన్సిడెంటే అనుకుంటారు, ఏమనుకుంటలేరు అంతే.
ఉమ్, దీంట్లో కుట్ర కానీ అనుమానాలు ఏం లేదా?
కుట్ర కుట్ర ఏం లేదు, లేకుండే లేకుండే ఎవరి దగ్గర కుట్ర ఉంటుంది మా? అపోజిషన్ పార్టీ కూడా ఏం లేకుండే, ఉన్నా కూడా వాళ్ళకి ఏం ఈమెతో ఏమి ఇబ్బంది ఉంటుంది మామూలుగా, తను ఏం కుట్ర అట్లా.
ఇప్పుడు ఆకాష్ అనేటైనా పిఏ డ్రైవ్ చేసిండు, ఆయన ఏదన్నా చేసిండా అనేది బా
ఏ డ్రైవర్ చేయగల డ్రైవర్, మెయిన్ డ్రైవర్ అయితే డ్రైవ్ చేయలే కదా, డ్రైవ్ చేయలే, వేరే అతను డ్రైవ్ చేసిండు,
డ్రైవ్ చేయలే. అవును. ఉమ్. ఆయన చూసిండ్రా మీరు పిఏ?
తను కూడా చూడలే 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 మాకు ఇంతవరకు చూడలే. డ్రైవర్కి చూసిండే మేము, డ్రైవర్ రెగ్యులర్ డ్రైవర్ ఏదైతే ఉన్నాడో తనకు చూసినాం అంతే.
మొన్న అంతకంటే ముందు కూడా ఒకసారి లిఫ్ట్లో ఇరుక్కుపోయింది ఒకసారి.
అవును, అది తెలిసింది, ఆ వార్త కూడా తెలిసింది. జస్ట్ త్రీ అవర్స్ లిఫ్ట్లో ఇరికిపోయినారు, అది కూడా బాధాకరమైన విషయమే.
అవును
కానీ తను దాంట్లో నుంచి కూడా బయటికి వెళ్ళింది.
అవును. తర్వాత మొన్న నల్గొండల పోయేసి వస్తుంటే అక్కడ కూడా కొద్దిగా ఇట్లా తప్పిపోయింది ఆమెకి, ఎవరో వేరే తను చనిపోయిండు.
నల్గొండ, అవును.
మళ్ళా ఇది మూడవది.
అది రాత రాసిన తర్వాత ఏం చేయలేమమ్మా, రాత రాసేసింది అనుకోండి, దేవుడు రాసింది అనుకోండి రాత, దానికి ఏం చేయలేము.
ఆ రాత్రి పోయి మీరు టిఫిన్ కొనడం ఏం అవసరం ఉండే? మీరు పోయి టిఫిన్ ఆ రాత్రి ఆ స్పీడ్లో రావడం ఏం అవసరం ఉండే? మేము కూడా డ్రైవ్ చేస్తాం, మేము కూడా బండి నడిపిస్తాం, మాకు కూడా కారు ఉంది. కానీ మేము లిమిట్లోనే ఉంటాం, సెవెంటీ ఎయిటీ స్పీడ్లోనే ఉంటాం. వన్ ఫార్టీ స్పీడ్ అంటే మామూలు మాటనా? అవసరమా? ఇంత పెద్ద పోస్ట్లో ఉండి మీరు ఆ టైప్ డ్రైవ్ చేయడం ర్యాష్గా? మేము అజు అన్ఎడ్యుకేటెడ్ పర్సెంట్ ఉండి మాకు తెలుసు సెవెంటీ పర్సెంట్ ఎయిటీ స్పీడ్ అంతే. మీరు వన్ ఫార్టీ స్పీడ్ నడిపించడం ఏం అవసరం ఉండే? అది రాత రాసి ఉండే, ఇంకా దానికి ఏం చేయాలి?
ఒక ఒక టిప్పర్కి డాష్ కొట్టి తర్వాత అది దొరికింది, టిప్పర్ దొరికింది.
అది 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 దొరికింది అంటే మనకు అంతా తెలియదు, అది అవన్నీ విషయాల గురించి మాట్లాడుకుంటున్నాం మేము.
ఉమ్.
జస్ట్ ఆమె చనిపోయింది, బాధ అయింది అంతే బస్. టూ మంత్స్ పాపం. ఎందుకంటే మా దగ్గర ఇప్పుడు ఫ్యాన్ ఉందా చూడండి, ఆ ఫ్యాన్తోని ఇక్కడ వాళ్ళ డ్రైవర్లు ఏదైతే పబ్లిసిటీ చేస్తారు చూడండి, వాళ్ళకి మేము ఇక్కడే పండబెట్టించినాం.
ఆ, ఆ.
సెవెన్ మెంబర్స్ ఉండే.
అచ్చా, అట్లనా?
అయినా మాకు టచ్ లేకుండే తను. జస్ట్ ఏంటంటే చలో ఎదురుగా ఎమ్మెల్యే ఉంటారు కదా, మాకు కూడా ఎప్పుడైనా అవసరం పడుతుంది, మేము ఏదైనా ఇబ్బందిలో ఇరికిపోతే తను వస్తారు అన్నట్టుగా సపోర్ట్ చేసినాం అంతేగాని ఏం లేదు అంతే.
ఉమ్, ఓకే. అలా అమ్మ నాన్న, అలా అమ్మ కావచ్చులే.
ఎవరితోని పరిచయం మనకు, ఎవరితోని పరిచయం లేదు, ఎవరితోని పరిచయం లేదు అంతే, ఎవరితోని పరిచయం
వాళ్ళ డౌట్ ఏంటంటే ఎవరో ఏదో చేసి
ఏ ఎవరు ఏం చేయరమ్మా, ఎందుకు చేస్తారు? చిన్నపిల్ల ఆమె, ఆమెకు ఎందుకు చేయడము అంతగానం ఆపోజిషన్. ఇప్పుడు ఆ టైప్ ఆఫ్ ఫైట్సే లేవు. వచ్చిండ్రా వచ్చిండ్రు, ఎవరు వచ్చిండ్రు, వాళ్ళ కష్టంతోనే వచ్చిండ్రు అంతేగాని ఎవరు ఒకరికి ఒకరు చేసుకోలేదు. తను తను తా సావు వచ్చింది పోయింది అంతే బస్, ఏం లేదు. ఆ
ఎవరికి ఎవరికి ఇస్తే బాగుంటుంది ఇప్పుడు ఇప్పుడు తన
తన అక్క చెల్లెలకే ఇవ్వాలా, అక్కకే ఇవ్వాలా. ఇప్పుడు ఆమె అయితే చిన్న ఆమె కదా, మధ్యలో ఆమెకైనా ఇవ్వాలా, పెద్ద ఆమెకైనా ఇవ్వాలా అంతే బస్.
మళ్ళా ఎలక్షన్లు జరగాలనా లేకపోతే ఏకగ్రీవంగా వాళ్ళకే ఇచ్చేయాలనా?
అవసరం లేదు అంతే, వాళ్ళకి ఇచ్చేయాలి అంతే. ఎందుకంటే వాళ్ళు చాలా కష్టపడినరు, అందరు కష్టపడినరు, వాళ్ళకి ఇస్తేనే బెటర్. ఎలక్షన్ అవసరం లేదు, ఏం లేదు అవసరం.